బ్రహ్మానందం భార్య కనకం మీరు గుంటూరు వెళ్ళినప్పుడల్లా బార్లలో ఎందుకు గడుపుతున్నారు? భర్తని నిలదీసింది. అరండల్పేటలో అడ్డరోడ్ల నంబర్లు కన్ఫ్యూజ్ చేస్తుంటాయి కాబట్టి చెప్పాడు బ్రహ్మానందం. దానికి దీనికి ఏమిటి సంబంధం? పిచ్చి మొహమా, కూర్చో చెబుతాను. ఏలూరులో దారి అడిగితే నేరుగా పొండి అంటారు. చిత్తూరులో సీదా పోండి అంటారు. అనంతపురంలో ముందుకు పొండి అంటారు. కొవ్వూరులో ఎదరకి వెళ్ళండి అంటారు. గుడ్లవల్లేరులో ఈ దారంబటే వెళ్ళండి అంటారు. నెల్లూరులో స్ట్రైట్గా వెళ్ళండి అంటారు. కర్నూలులో చక్కగా పొండి అంటారు. గుంటూరులో మాత్రం అదేమిటో బారుకి వెళ్ళండి అంటుంటారు. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.